జగన్మోహన్ రెడ్డి బలానికి ఇప్పుడు ఒక అత్యంత పరీక్ష రాబోతుంది. అదేంటంటే ఉమ్మడి జిల్లా విశాఖ విశాఖ ఉమ్మడి విశాఖపట్నం జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలు త్వరలో రాబోతున్నాయి. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే తాజాగా బొత్స సత్యనారాయణని ఇక్కడ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. సాధారణంగా స్థానిక సంస్థల ఎలక్షన్ అంటే ఆ జిల్లాలో ఉమ్మడి విశాఖ జిల్లాలో గల ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఎంపీపీలు వీళ్ళందరూ కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎన్నికైన ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వారు స్థానిక సంస్థల ఎమ్మెల్సీని ఎన్నుకోవడం జరుగుతుంది. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురవుతున్న గడ్డు పరిస్థితి సమయంలో ఈ ఎన్నికలు కీలకంగా మారనున్నాయి. మరి ఈ ఎన్నికలను జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగా ఎదుర్కొంటారు? వైఎస్ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ స్థానాన్ని కైవసం చేసుకోబోతుందా, లేదంటే అధికార పార్టీ ఏమైనా ఈ స్థానాన్ని కైవసం చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయనేది కొద్ది రోజులు వెయిట్ చేస్తే సరిపోతుంది. యాక్చువల్గా ఈ స్థానం గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్పటి నాయకులు ఇప్పటి జనసేన ఎమ్మెల్యే వంశీకృష్ణ యాదవ్ ఈ స్థానానికి గతంలో ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. అయితే వంశీకృష్ణ యాదవ్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఆ పదవికి రాజీనామా చేసి జనసేన పార్టీలో జాయిన్ అయ్యి అక్కడ ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. సో ఈ స్థానానికి ఖాళీ ఏర్పడడం జరిగింది. మళ్ళీ ఈ స్థానానికి ఇప్పుడు ఎన్నికల నోటిఫికేషన్ జారీ కావడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి బొత్స సత్యనారాయణ ఇక్కడ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. అయితే తెలుగుదేశం పార్టీ కూడా ఒక అభ్యర్థిని, సరైన అభ్యర్థిని ప్రకటించే ఆలోచనలో ఉన్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారి బలానికి ఇది ఒక ఒక పరీక్ష అని చెప్పొచ్చు.